Breaking news చూస్తున్నాం. తెలంగాణ శాసనసభ ప్రొటెం స్పీకర్గా మజ్లిస్ ఎమ్మెల్యే ముంతాజ్ అహ్మద్ ఖాన్ ఎంపికైనట్లుగా సమాచారం అందుతోంది. ముంతాజ్ అహ్మద్ ఖాన్ ప్రొటెం స్పీకర్గా ఎంపిక చేయడం పట్ల హర్షం వ్యక్తం చేసిన ఎంఐఎం అధినేత asaduddin owaisi ముఖ్యమంత్రి కేసీఆర్కు కృతజ్ఞతలు చెబుతూ ట్వీట్ చేశారు. ప్రొటెం స్పీకర్గా ఎన్నికైన ముంతాజ్ మహ్మద్ ఖాన్ శాసనసభకు వరుసగా 6 సార్లు ఎన్నికయ్యారు. తెలంగాణ శాసనసభ ప్రొటెం స్పీకర్గా మజ్లిస్ ఎమ్మెల్యే ముంతాజ్ అహ్మద్ ఖాన్ ఎంపికైనట్లుగా సమాచారం అందుతోంది. ముంతాజ్ అహ్మద్ ఖాన్ ప్రొటెం స్పీకర్గా ఎంపిక చేయడం పట్ల హర్షం వ్యక్తం చేసిన ఎంఐఎం అధినేత asaduddin owaisi ముఖ్యమంత్రి కేసీఆర్కు కృతజ్ఞతలు చెబుతూ ట్వీట్ చేశారు. ప్రొటెం స్పీకర్గా ఎన్నికైన ముంతాజ్ అహ్మద్ ఖాన్ శాసనసభకు వరుసగా 6 సార్లు ఎన్నికయ్యారు. ఇక తెలంగాణ శాసనసభ ప్రొటెం స్పీకర్గా మజ్లిస్ ఎమ్మెల్యే ముంతాజ్ ఖాన్ ఎంపికపైన మరింత సమాచారాన్ని మా రిపోర్టర్ సత్యనారాయణ అడిగి తెలుసుకుందాం. Satyanarayana.
Durga, Telangana assembly మొదటి సమావేశం కోసం protem speaker ఎన్నిక మజ్లిస్ పార్టీకి సంబంధించిన చార్మినార్ ఎమ్మెల్యే ముంతాజ్ అహ్మద్ ఖాన్ నియమించడంతో మజ్లిస్ అధినేత asaduddin owaisi ముఖ్యమంత్రి కేసీఆర్ అభినందన తెలిపారు. ఆయన ట్విట్టర్ లో ఇప్పుడే ముఖ్యమంత్రి కేసీఆర్ కు తెలంగాణ ప్రభుత్వానికి అభినందన తెలిపారు. గతంలో ఎప్పుడైనా ప్రధాన ప్రతిపక్ష పార్టీ అత్యధిక స్థానాలు గెలిచిన అసెంబ్లీలో సీనియర్ గా ఉన్న ఎమ్మెల్యేలను protem speaker గా నియమించే ఆనవాయితీ. అందులో భాగంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి 19 మంది ఎమ్మెల్యేలో 6 సార్లు ఎంపికైన నాయకులు లేరు కాబట్టి మజ్లిస్ పార్టీకి సంబంధించిన చార్మినార్ ఎమ్మెల్యే ముంతాజ్ అహ్మద్ ఖాన్ ను protem speaker గా నియమించడంతో మజ్లిస్ పార్టీ అభినందన తెలిపింది. దీనికి సంబంధించి కాంగ్రెస్ పార్టీలో ఇప్పటి వరకు గెలిచిన దాంట్లో ఐదు సార్లు ఎంపికైన వారు మాత్రమే ఉండడం వల్ల మజ్లిస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలను protem speaker గా ఈ ప్రభుత్వం స్పీకర్ అసెంబ్లీ రోజు ముందు సభ నిర్వహించడానికి protem speaker ని నియమించినట్టుగా తెలుస్తుంది. దీనిపైన కాంగ్రెస్ పార్టీ కానీ సభలో సీనియర్ గా ఉన్న ప్రధాన ప్రతిపక్షంగా ప్రతిపక్ష పార్టీ నియమించే ఆనవాయితీ ఉంది కాబట్టి ఇటు అధికార టీఆర్ఎస్ పార్టీ అసెంబ్లీలో స్పీకర్ గా ముంతాజ్ అహ్మద్ ఖాన్ నియమించినట్టుగా తెలుస్తుంది. Durga.
Yes right, thank you Satyanarayana.